వందే పద్మకరాం కన్యాం లీలాహస్తాం కృపామయీం యోగమయాం మహాదేవీం వాసవీం పరమేశ్వరీం.
జై వాసవి.
జై వాసవి. ఈరోజు మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వాసవీయన్ డైమండ్ కేసీజీఎఫ్ ఇరుకుల్ల రామకృష్ణ గారి బర్త్డే సందర్భంగా గాజులరామారంలోని ద్వారకామయి ఆశ్రమ హోంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని జరుపుతున్నాము. జై వాసవి. వాసవి క్లబ్ షాపూర్ నగర్ మరియు వనితా క్లబ్ షాపూర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ వాస శ్రీనివాసులు గారు, ఆకుల ప్రభాకర్ గారు, అలాగే రీజియన్ చైర్మన్ వీరెల్లి వేణుగోపాల్ గారు, రీజియన్ సెక్రటరీ వివిఎస్ఎన్ మూర్తి గారు, జోన్ చైర్పర్సన్ వీరెల్లి చంద్రశేఖర్ గారు, అలాగే వాసవి క్లబ్ ప్రెసిడెంట్ మహేష్ గారు, సెక్రటరీ సతీష్ గారు, ట్రెజరర్ పెద్ది శ్రీనివాస్ గారు, వనితా క్లబ్ ప్రెసిడెంట్ వీరెల్లి పద్మావతి గారు, అలాగే ట్రెజరర్ అనురాధ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జై వాసవి.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశానుసారం calendar of the events ప్రకారంగా మా వాసవి క్లబ్ షాపూర్ నగర్ మరియు వనితా క్లబ్ షాపూర్ నగర్ వాళ్ళు ప్రతి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా ప్రతి కార్యక్రమం అమోఘంగా చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ఇరుకుల్ల రామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా వాసవి క్లబ్ షాపూర్ నగర్ మరియు వనితా క్లబ్ షాపూర్ నగర్ వారు సంయుక్తంగా ఈ ఆశ్రమంలో వచ్చి అన్నదాన కార్యక్రమం చేపట్టడం, అన్న సమారాధన చేయడం చాలా ఆనందకరం. దీనికి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఈవెంట్స్ ప్రకారంగానే కాకుండా మా క్లబ్కి ఏదైతే డిస్టిక్ ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తూ ఈరోజు ముందుకు పోతున్నారో వారు గతంలో కూడా ప్రెసిడెంట్గా చేసి ఇప్పటివరకు ఇన్ని సంవత్సరాల నుండి ఈ క్లబ్ని ముందుకు నడిపిస్తున్నందుకు వాస శ్రీనివాసులు గారికి మరియు ఆకుల ప్రభాకర్ గారికి, అలాగే ఇప్పుడు రీజనల్ చైర్పర్సన్గా కొనసాగుతున్నటువంటి బీరెల్లి వేణుగోపాల్ గారికి, అలాగే రీజనల్ సెక్రటరీగా కొనసాగుతున్నటువంటి డివిఎస్ఎన్ మూర్తి గారికి ప్రత్యేక ధన్యవాదాలు వాసవి క్లబ్ మరియు వనితా క్లబ్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ ప్రెసిడెంట్లకి ఇంకా ఇలాంటి చేయూత అందించి ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేపట్టేటట్టు వీరు సహాయ సహకారాలు అందించాలని డిస్టిక్ ఇన్ఛార్జ్లను ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది. జై వాసవి.
జై వాసవి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
సార్, ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసుకోమా?
స్వప్రకాశ నీకు సుప్రభాతం. సుప్రభాతం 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 నీకు సుప్రభాతం.
అమ్మా నీ చరితము అత్యద్భుతము, అమ్మా నీ చరితము అత్యద్భుతము. పారాయణ మాత్రమున పరమ ఫలప్రదము, పారాయణ మాత్రమున పరమ ఫలప్రదము. అమ్మా నీ చరితము అత్యద్భుతము, అమ్మా నీ చరితము అత్యద్భుతము.
పరమేశ్వరి. పరమేశ్వరి.